Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 188వ పాఠం నేర్చుకుందాము. ఈ 188వ పాఠం పేరు తమలో ఎవరు గొప్ప అని శిష్యులు వాదించుకున్నారు. మరి ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్లో మత్తయి సువార్త 26వ అధ్యాయము, మార్కు సువార్త 14వ అధ్యాయము, అలాగే లూకా సువార్త 22వ అధ్యాయము, యోహాను సువార్త 13వ అధ్యాయాల్లో మీరు చూడవచ్చు. ఈ పాఠంలో మూడు విషయాలను తెలుసుకుందాం. మొదటి విషయం, గొప్ప స్థానాలు కోరుకోవద్దని యేసు సలహా ఇచ్చాడు. రెండవ విషయం, తానెవరో తెలియదని పేతురు అంటాడని యేసు ముందే చెప్పాడు. మూడో విషయం, ప్రేమే యేసు అనుచరులకు గుర్తింపు. ఈ మూడు విషయాలను ఇప్పుడు ఈ పాఠంలో తెలుసుకుందాం. యేసు తన అపోస్తులతో గడిపిన చివరి రాత్రి వాళ్ళ కాళ్ళు కడగడం ద్వారా వినయంగా సేవ చేసే విషయంలో చక్కని పాఠం నేర్పించాడు. ఆ పాఠం నేర్పించడం ఎందుకు సరైనది? ఎందుకంటే వాళ్ళలో ఒక బలహీనత ఉంది. వాళ్ళు దేవుణ్ణి సేవిస్తున్నప్పటికీ తమలో ఎవరు గొప్ప అనే ఆలోచనను మాత్రం విడిచిపెట్టలేదు. వాళ్ళ బలహీనత ఆ రాత్రి మళ్ళీ బయటపడింది. తమలో ఎవరు అందరికన్నా గొప్ప అనే విషయం గురించి అపోస్తులలో పెద్ద గొడవ మొదలైంది. వాళ్ళు మళ్ళీ గొడవ పడడం చూసి యేసుకు ఎంత బాధేసి ఉంటుందో కదా. మరి ఆయన ఏం చేశాడు? వాళ్ళ స్వభావాన్ని బట్టి, ప్రవర్తనను బట్టి వాళ్ళను తిట్టే బదులు యేసు ఓపిగ్గా ఇలా తర్కించాడు. దేశాల్ని పాలించే రాజులు ప్రజల మీద అధికారం చలాయిస్తారు. అధికారం ఉన్నవాళ్ళు ప్రజాసేవకులని పిలువబడతారు. అయితే మీరు అలా ఉండకూడదు. ఎవరు గొప్పవాడు? భోజనానికి కూర్చున్న వ్యక్తా, సేవలు చేసే వ్యక్తా? తాను రోజు వాళ్ళ మధ్య ఉంచిన ఆదర్శాన్ని గుర్తు చేస్తూ ఆయన ఇలా అన్నాడు, కానీ నేను మీ మధ్య ఒక సేవకుడిలా ఉన్నాను. అపరిపూర్ణతలు ఉన్నప్పటికీ అపోస్తులు ఎన్నో కష్టమైన పరిస్థితుల్లో యేసును అంటిపెట్టుకుని ఉన్నారు. అందుకే యేసు ఇలా అన్నాడు, నా తండ్రి నాతో ఒప్పందం చేసినట్టే నేను కూడా రాజ్యం గురించి మీతో ఒప్పందం చేస్తున్నాను.
వాళ్ళు యేసుకు విశ్వసనీయంగా ఉన్నారు. ఆయన వాళ్లతో ఒక ఒప్పందం చేయడం ద్వారా వాళ్ళు తన రాజ్యంలో తనతో పాటు రాజులుగా పరిపాలిస్తారనే హామీ ఇచ్చాడు. అపోస్తులకు అంత అద్భుతమైన నిరీక్షణ ఉన్నప్పటికీ వాళ్ళు ఇంకా అపరిపూర్ణ మనుషులే. అందుకే యేసు ఇలా హెచ్చరించాడు, సాతాను మిమ్మల్ని గోధుమల్లా తూర్పారబట్టి జల్లించడానికి మీ అందరినీ కోరుకున్నాడు. ఆయన ఇంకా ఇలా అన్నాడు, ఈ రాత్రి మీరంతా నన్ను వదిలేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే నేను కాపరిని కొడతాను, మందలోని గొర్రెలు చెదిరిపోతాయి అని లేఖనాల్లో రాసి ఉంది. అప్పుడు పేతురు స్థిరంగా ఇలా చెప్పాడు, అందరూ నిన్ను వదిలి వెళ్ళిపోయినా నేను మాత్రం నిన్ను ఎన్నడూ వదిలి వెళ్ళను. కానీ ఆ రాత్రి కోడి రెండుసార్లు కూయకముందే తానెవరో తెలియదని పేతురు అంటాడని యేసు చెప్పాడు. అయితే యేసు ఇంకో మాట కూడా అన్నాడు, నీ విశ్వాసం బలహీనపడకుండా ఉండాలని నేను నీ కోసం పట్టుదలగా ప్రార్థించాను. నువ్వు పశ్చాత్తాపపడి తిరిగొచ్చిన తర్వాత నీ సహోదరుల్ని బలపరచు. అయినా పేతురు ధైర్యంగా ఇలా అన్నాడు, నేను నీతో పాటు చనిపోవలసి వచ్చినా సరే నువ్వెవరో తెలియదని అననే అనను. మిగతా అపోస్తులు కూడా అదే మాట అన్నారు. తర్వాత యేసు ఇలా అన్నాడు, నేను ఇంకా కొంతకాలమే మీతో పాటు ఉంటాను. మీరు నా కోసం వెతుకుతారు, అయితే నేను వెళ్ళే చోటికి మీరు రాలేరు అని యూదులతో చెప్పిన మాటే ఇప్పుడు మీతో కూడా చెప్తున్నాను. నేను మీకు కొత్త ఆజ్ఞ ఇస్తున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకోవాలి. మీ మధ్య ప్రేమ ఉంటే మీరు నా శిష్యులని అందరికీ తెలుస్తుంది. యేసు ఇంకా కొంతకాలమే వాళ్లతో ఉంటానని చెప్పినప్పుడు పేతురు ఇలా అడిగాడు, ప్రభువా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? అందుకు యేసు, నేను వెళ్తున్న చోటికి ఇప్పుడు నువ్వు నా వెంట రాలేవు, కానీ తర్వాత వస్తావు అన్నాడు. పేతురుకు అర్థం కాక ఇలా అన్నాడు, ప్రభువా, నేను ఇప్పుడు నీ వెంట ఎందుకు రాలేను? నీకోసం నా ప్రాణమైనా ఇస్తాను. యేసు అంతకుముందు గలిలయలో తన అపోస్తుల్ని ప్రకటనా పనికి పంపించినప్పుడు డబ్బు సంచి గాని ఆహారం మూట గాని తీసుకువెళ్ళవద్దని చెప్పాడు. ఆ సందర్భాన్ని మనసులో ఉంచుకుని యేసు ఇలా అడిగాడు, అప్పుడు మీకేమైనా తక్కువయిందా? దానికి వాళ్ళు లేదు అన్నారు. కానీ రాబోయే రోజుల్లో వాళ్ళు ఏం చేయాలో చెప్తూ యేసు ఇలా అన్నాడు, ఇప్పుడైతే డబ్బు సంచి గాని ఆహారం మూట గాని ఉన్న వ్యక్తి దాన్ని తీసుకెళ్ళాలి. ఎవరి దగ్గరైతే కత్తి లేకపోతే అతను తన పై వస్త్రం అమ్మి ఒక కత్తి కొనుక్కోవాలి. ఎందుకంటే నేను మీతో చెప్తున్నాను, ఆయన అపరాధుల్లో ఒకడిగా లెక్కించబడ్డాడు అని రాయబడిన మాటలు నా విషయంలో నెరవేరాలి. ఇప్పుడు అవి నా విషయంలో నెరవేరుతున్నాయి. తాను నేరస్తులతో లేదా అపరాధులతో శిలువ మీద వేలాడదీయబడే సమయం గురించి యేసు మాట్లాడుతున్నాడు. ఆ తరువాత ఆయన అనుచరులు తీవ్రమైన హింసను ఎదుర్కొంటారు. దానికి తాము సిద్ధమే అని భావించి అపోస్తులు ఇలా అన్నారు, ప్రభువా, ఇదిగో ఇక్కడ 2 కత్తులున్నాయి. అప్పుడు ఆయన అవి సరిపోతాయి అన్నాడు. తరువాత ఒక అపోస్తులుడు ఆ 2 కత్తుల్లో ఒకదాన్ని ఉపయోగించినప్పుడు యేసు వాళ్లకు మరో ముఖ్యమైన పాఠం నేర్పించాల్సి వచ్చింది. విన్నారు కదండి. తర్వాత పాఠంలో ఇంకా మరికొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. ఈ పాఠాలని, ఈ బైబిల్ పాఠాలని ఈ యొక్క Yehova Vakyamu అనే యూట్యూబ్ ఛానల్లో మొదటి నుంచి చూడండి, మొదటి నుంచి వినండి. అలా వింటూ మొదటి పాఠం నుంచి వింటూ వస్తే మీకు బైబిల్లో ఉన్న విషయాలు ఎన్నో అర్థమవుతాయి. ఈ పాఠాల్లో నేను మొదటగా చెప్పే రెఫరెన్సుల ద్వారాగా బైబిల్ చదువుతున్నట్లయితే చక్కగా బైబిల్లో ఎన్నో విషయాలు అర్థం చేసుకోవచ్చు. లోతైన మర్మాలు, దేవుని యొక్క మర్మాలను తెలుసుకుంటూ బలపడుతూ దేవుని మహిమ ఏంటో, దేవుని గొప్పతనం ఏంటో, దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకుని ఇంకా మనం మరింత బలంగా విశ్వాసంతో ముందుకు సాగగలుగుతాం. కాబట్టి ఈ పాఠాలని వింటూ బైబిల్ చదువుతూ దేవునిలో బలపడవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. Praise the Lord. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.